హాయ్ అండి, అందరూ బాగున్నారా? శ్రావణ శుక్రవారం పిఠాపురం పురుహూతిక అమ్మవారి సన్నిధిలో పవన్ కళ్యాణ్ గారు నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఎంత ఘనంగా జరిగినాయో చూడండి. ఆడపడుచులందరూ తరలి వెళ్ళామండి. చూశారు కదా, ఎంతో కన్నుల పండుగలా జరిగిందండి. వీర మహిళల ఆహ్వానంతో మేమందరూ ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని చాలా ధన్యులమయ్యాము. శ్రావణ శుక్రవారం పురుహూతిక అమ్మవారి సన్నిధిలో పసుపు కుంకాలు చీర అందుకుని ఆడపడుచులందరూ చాలా ఆనందించామండి. ప్రజల క్షేమం కోరుకునే మన ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఉండాలని, మన ఆంధ్రాన్ని మరింత అభివృద్ధి చేయాలని, ఆయన కుటుంబం మీద మన ప్రజలందరి మీద పురుహూతిక అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై జనసేన, శ్రీమాత్రే నమః.